Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా దత్త జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని ఆకివీడు దత్తక్షేత్రంలో గణపతి సచ్చిదానంద స్వామీజీ, దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో బుధవారం హనుమద్ వ్రతం నిర్వహించామని, గురువారం స్వామివారికి పురాభిషేకం, దత్తహోమం, పౌర్ణమి హోమం, నువ్వుల నూనెతో దత్తాత్రేయునికి తైలాభిషేకం నిర్వహించినట్లు దత్తక్షేత్ర ట్రస్టీ కంభంపాటి కృష్ణమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించినట్లు తెలిపారు.
జయ గురుదత్త. దత్త జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని త్రయాణిక దీక్షలో భాగంగా ఆకివీడు దత్తక్షేత్రంలో పూజ్య గణపతి సచ్చిదానంద స్వామీజీ, దత్త విజయానంద తీర్థస్వామి వారి దివ్య ఆశీస్సులతో నిన్నటి రోజుని బుధవారం మేము ఆకివీడు దత్తక్షేత్రంలో మొదటగా హనుమాన్ వ్రతం నిర్వర్తించుకుని కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారి సన్నిధానంలో ఆ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. ఈరోజు దత్త జయంతి మహోత్సవం సందర్భంగా ఉదయాన్నించి కూడా స్వామివారికి పూరాభిషేకము, తదనంతరము దత్త హోమము, పౌర్ణమి హోమము, తర్వాత అందరు భక్తుల చేత నువ్వుల నూనె తైలాభిషేకం. తైలాభిషేకం దత్తాత్రేయుడికి ఎందుకు చేస్తారంటే దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపం, అలాగే కృష్ణ భగవానుడికి చేస్తారు, అలాగే నవగ్రహ శనీశ్వరుడికి చేస్తారు. అలాగే ఈ కార్యక్రమాన్ని స్వామీజీ వారు నిర్దేశించిన ప్రకారంగా ఈ యొక్క తైలాభిషేకం ఏ ఫలితాన్ని ఇస్తుందంటే మన ఈతి బాధలు పోతాయి, ద్రోషాలు పోతాయి, దరిద్రాలు పోతాయి, లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. తైలంలో తైలాన్ని తిరస్కరిస్తారు చేతితోటి పట్టుకోవడానికి దానికి, కానీ తైలం లక్ష్మీదేవి, అందులో అమ్మవారు నిక్షిప్తమై ఉంది. అది అందరికీ శాస్త్ర సమ్మతం నిరూపణ అయింది. అటువంటి కార్యక్రమం ఇవాళ భక్తులందరి చేత స్వయంగా వారి చేతుల మీదుగా చేసుకున్నారు. అనంతరం ఈ యొక్క దత్తాత్రేయుడి వారికి అనఘాదేవి పల్లకి ఉత్సవం జరిగింది. రేపటి రోజు శుక్రవారం దత్తక్షేత్రంలో అనఘాదేవి సమేత విశ్వంబరావు అంటే దత్తాత్రేయుడు అనఘాదేవి వారి సత్యనారాయణ స్వామి, రమా సత్యనారాయణ స్వామి వారి ఇద్దరు కళ్యాణము రేపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. కనుక యాభై మంది భక్తులు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.